ఎండాకాలం కొట్టినట్టే కొడుతుంది ఎండ. కొంచెం వెనక జరుగు అన్న, కొంచెం వెనక జరుగు, అందరు వస్తారు. అందరు రావాలి. ఫోటో తీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
తస్మాత్ విరాడజాయత విరాజో అధిపూరుషః వేదాహమే తమేవం విద్వానమృతే భవతి ఆన్యపంతాయనాయ విద్యతే ప్రజాపతిశ్చరతి. నమో రుచాయ బ్రాహ్మయే రుచం బ్రాహ్మణ్యనేంద్రః దేవాదగ్రే ఒక్కసారి దేవాదగ్రే తదబ్రువన్ రాజా రామచంద్ర భగవానికి. హరీష్ అన్న, హరీష్ అన్న, హరీష్ అన్న.
విధేయతే నారాయణాత్ ప్రాణో జాయతే మనః సర్వేంద్రియాణి చ కం వాయుర్జ్యోతిరాప పృథివీ విశ్వస్య ధారిణి నారాయణాత్ బ్రహ్మా జాయతే నారాయణాత్ రుద్రో జాయతే
నారాయణాత్ ప్రజాపతే
యంతే నారాయణే ప్రళీయంతే. ఓం మధనిత్యో నారాయణ. నమస్కారం చేసుకోండి ఇక్కడి నుంచే.
అద్వితీయో
రాజా రామచంద్ర భగవానికి
రామచంద్ర భగవానికి, రాజా రామచంద్ర భగవానికి, రాజా రామచంద్ర భగవానికి.
పరిష్టాత్ నమైతి ద్వే అక్షరే నారాయణాయేతి పంచాక్షరాణి ఏతద్వై నారాయణ షష్టాక్షరం పదం యో హ వై నారాయణ
అన్న ముట్టుకోరా స్పర్శ చేయ. భవిష్య సురేష్ నామధేయస్య వసంతానామ్యాః నివేదితానామ్యాః దేవాంశ నామధేయస్య సహా కుటుంబానాం అస్మాకం అనుకోండి.
నందివాన గోత్రోపస్య జీవనడ్డి నామధేయస్య అహల్య నామధేయస్య
జీవన్ రెడ్డి, అహల్య సహ కుటుంబ
సహా కుటుంబానాం క్షేమస్య నానా గోత. అందరు కూడా అమ్మ కొంచెం మాట్లాడకండి, ఒక ఐదు నిమిషాలు.
అందరు మనసు మీ యొక్క గోత్రం అనుకోండి అమ్మా.
సైడ్.
సీతారామచంద్ర భగవానికి, రాజా రామచంద్ర భగవానికి, సీతారామచంద్ర స్వామి గోవిందా, సీతారామచంద్ర స్వామి గోవిందా.
యో వైతాం బ్రహ్మణో వేదామృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మద బ్రహ్మాద ఆయుఃకీర్తిం ప్రజాం దదుః భాగధేనైవైనం ప్రణయతి బ్రాహ్మణ ఆరుషేయ ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతా విరుద్ధరతి యావతేర్వై దేవతాస్త సర్వా వేద విధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్య అన్నాశ్లీలం కీర్తేత్.
అగ్నిర్వశిశుర్భవ
భవనాయుధ్యదాస్తాపదం వహ తత్త సత్య సమస్త దిశత పురుషో దివ్యేత్యక్షవర్తి శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
మనోవాంఛా ఫల సీతారామచంద్ర స్వామి ప్రసాదేన ఇష్ట కామ్యార్థ ఫల సిద్ధిరస్తు. తదాస్తు అనుకోండి.
మన ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటూ అందరిని కూడా ఉత్సాహపరుస్తూ అందరిని కూడా ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొ పిల్లల్ని పాల్గొనేటట్టు చేయాలి. మనం పాల్గొంటున్నాం కానీ పిల్లల్ని పాల్గొనకుండా చేస్తున్నాం కాబట్టి పిల్లల్ని అమ్మ కొంచెం అడ్డం లేకుండా ఉండాలి. పిల్లల్ని పాల్గొనేటట్టు చేసి ఇలాంటి కార్యక్రమాలు ధార్మిక కార్యక్రమాలు విజయవంతం చేయవలసిందిగా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా స్వామివారికి చాలా కావాల్సి ఉన్నాయి, మనకు కావాల్సి ఉన్నాయి. కానీ ఇంతకుముందు నలభై ఎనిమిది సంవత్సరాల చరిత్ర కానీ స్వామివారికి ఒక రాజగోపురం ఉండాలి. అసలు మన గుడికి ఏంటంటే పాత గుడి రాజగోపురం అనేది ఇప్పుడు అన్ని కొత్త వచ్చిన గుళ్ళకి అవుతున్నాయి, మన గుడికి లేకుండా అయిపోయింది. కాబట్టి అందరి సంకల్పం ఉంటే త్వరగా అయితే ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా ఇంకా జరుపుకోవాలి. స్వామివారి కృప అందరి మీద ఉండాలి. అందరికీ ఆయుర ఆరోగ్యాలు, ధన కనక వస్తువాహన సంపత్తి కూడా ఆ రామచంద్రుడు కృప చేసి అన్నింటిలో విజయాలు, ఆ రాజకీయాల్లో కానీ విద్యలో కానీ ఉద్యోగాల్లో కూడా విజయాలు స్వామివారి కృప చేయవలసిందిగా కోరడం జరుగుతుంది.
సీతారామచంద్రుల వారికి మరి కిరీటం, ఆభరణాలు,
రథం వాళ్ళు పీట దగ్గర కూర్చోండి.
ధారణ సందర్భంగా మరి శక్తి గణపతి టెంపుల్ నుంచి రాముల వరకు ఆభరణాలు తీసుకొస్తున్న క్రమంలో మరి దాతలందరితో, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆలయ కమిటీతో వారి యొక్క ఆభరణాలు పట్టుకునే భాగ్యం కల్పించినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నిజంగా కూడా గతంలో రామ్ రాముని యొక్క కళ్యాణం ఎక్కడ జరిగేది అని అంటే కేవలం ధరూర్లో ఉన్నటువంటి ధరూర్ క్యాంప్ కోదండ రామాలయంలోనే జరిగే.
కలిగిన ఇబ్బందికి క్షమించండి. పీట దగ్గర కూర్చోవలసిందిగా విజ్ఞాపన. బయట బయట ముఖం నాన్న.
చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు అందరూ కూడా, భక్తులందరూ కూడా ఎంతో ఆసక్తిగా, ఎంతో భక్తిగా ఇక్కడికి వచ్చేవారు. మరి ఇక్కడ ఉన్నటువంటి క్యాంపులో ఉన్నటువంటి ఈ భూములు నిజంగా కూడా అన్యక్రాంతం కాకుండా కాపాడిన దాంట్లో సింహ భాగం మరి పెద్దలు మాజీ మంత్రివర్యులు జీవన్ రెడ్డి గారిదే అని చెప్పక తప్పదు. వారు కాపాడుతోటి చాలా వరకు కూడా విద్యాలయాలు కావచ్చు, ఇలా పరిపాలన కేంద్రంగా కలెక్టరేట్ కావచ్చు, దేవాలయాలు కావచ్చు. మరి JAGTIAL రాజకీయాలు ఎప్పుడు శాశ్వతం కాదు. ఎవరికి ప అధికారం ఉంటే వాళ్ళు ప్రజల మేలు కోసం పనిచేయాల్సినటువంటి బాధ్యత ఉంటుంది కాబట్టి వారు ఆ విధంగా చేయడం జరిగింది. మరి ఇవాళ టీటీడీ నుండి కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో అప్పుడు విద్యాసాగర్ రావు గారు ఉన్నప్పుడు ఒక పది లక్షల రూపాయలు కూడా తీసుకురావడం జరిగింది. మరి ఈనాడు ఇక్కడ ఉన్నటువంటి ఏకాదశి కిట్ అని చెప్పేసి పెట్టుకొని కేవలం ఆనందం కోసం, ఉత్సాహం కోసం కాకుండా ఆ భగవంతుడు మనకిస్తున్నాడు, మనం భగవంతుడికి ఏమి ఇవ్వాలి అనే ఒక గొప్ప సంకల్పం, ఆలోచనతోటి ఇక్కడ ఉన్నటువంటి మాతలందరూ కూడా మరి ఆ యొక్క ఆభరణాలకు వారు కూడా ఆర్థికంగా వెచ్చించడం నిజంగా కూడా వారిని అభినందించదగ్గటువంటి విషయం అని తెలియజేస్తూ, మనందరికీ కూడా ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి మానవునికి ఆదర్శమూర్తులైనటువంటి సీతారామచంద్ర వారు, అదేవిధంగా లక్ష్మణుడు, ఆంజనేయుడు అంటేనే వారిని ఆదర్శంగా తీసుకొని మనము పరిపాలన కావచ్చు, కుటుంబం కూడా అందరు ఆదర్శంగా తీసుకొని మనం నడవాల్సినటువంటి ఆదర్శమూర్తులకు సందర్భంగా ప్రతిష్టలో పాల్గొన్నందుకు మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అందరికీ కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు మా ఆడబిడ్డలు అందరికీ తెలియజేస్తూ, ప్రతి ఇంట్లో కూడా పరిపూర్ణత విజయం కూడా చేకూరాలని మనస్ఫూర్తిగా.
దేవాలయాల పరిరక్షణలో భాగంగా ముఖ్యంగా Jagtial జిల్లా కేంద్రంలో ప్రసిద్ధిగాంచినటువంటి ఈ కోదండ రామాలయం ప్రాచుర్యం పొందటానికి ఇక్కడ భక్తులందరూ కూడా, ముఖ్యంగా మాతలు, తల్లులు, ఆడబిడ్డలు, సోదరులందరూ ఇలా స్వామివారికి ఏదైతుందో ఉత్సవ కిరీటాలు, ఖడ్గధారణ, విల్లంబులు అంతింపజేయడంతో పాటుగా సీతమ్మ తల్లి వారికి పచ్చల తోరణం కూడా సమర్పించాలని చెప్పని వారందరూ సంకల్పించి మరి వారు అతి భక్తి శ్రద్ధలతో కానుకలు విరాళాలు సేకరించి ఈరోజు కార్తీక పౌర్ణమి అతి పవిత్ర దినం నాడు ఏదైతుందో ఇలా స్వాముల వారికి సమర్పించటం నిజంగా హర్షించదగ్గ విషయం, అభినందించదగ్గ విషయంగా నేను పేర్కొంటున్నాను. నేను ముఖ్యంగా యావత్ సమాజానికి ఆదర్శంగా నిలిచేటువంటి యొక్క ఆదర్శ పురుషుడు ఎవరు అంటే ఆ శ్రీరామచంద్ర ప్రభు అని చెప్పని చెప్పక తప్పదంటున్నాం. అందరం కూడా ఆ శ్రీరామచంద్ర ప్రభువును ఆదర్శంగా తీసుకొని నవ సమాజ స్థాపనలో భాగంగా అందరం కూడా ఏ విధమైన కల్మషాలు, విభేదాలు లేకుండా శాంతియుత వాతావరణాన్ని నెలకొల్పబడే విధంగా మన హిందూ మతం యొక్క ప్రాచుర్యాన్ని పెంపొందింప చేయబడే విధంగా కృషి చేయాల్సినటువంటి ఒక బాధ్యత మనందరిపై ఉందని చెప్పని నేను భావిస్తున్నా. ముఖ్యంగా దేవాలయాలు, దేవాలయాల ఆస్తుల పరిరక్షణ కూడా ప్రధానం అని చెప్పంటుంది. మరి అటువంటి యొక్క దేవాలయాలు, దేవాలయాల ఆస్తుల పరిరక్షణకు సంబంధించి ఇక్కడ మన కోదండ రామాలయానికి చెందినటువంటి యొక్క ఆస్తి అన్యాక్రాంతమవుతున్నప్పుడు అందరూ కూడా భక్తులందరూ రాజకీయాలకు అతీతంగా మరి దాన్ని పరిరక్షింప చేయటం లోపల కృషి చేసినటువంటి ఒక విషయం తెలియంది కాదు. అట్లాగే విద్యానగర్ సంబంధించినటువంటి ఒక రామాలయం ఆస్తుల పరిరక్షణ కూడా చెప్పంటున్నాను. ఇవాళ విద్యానగర్ చెందినటువంటి ఒక రామాలయ పునర్నిర్మాణంలో ఏదైతుందో స్వయంగా భక్తులు వారి యొక్క స్వయం కృషితో విరాళంతో ఇంత పెద్ద దేవాలయం ఇవాళ రాష్ట్రంలోనే అత్యంత ప్రసిద్ధిగాంచినటువంటి ఒక దేవాలయంగా మరి ఆ రామాలయాన్ని నిలబెట్టడం మన జగిత్యాల ఈ ప్రాంతానికి ఒక విధంగా అది గర్వకారణంగా మనం భావించవచ్చు. ఏదైనా ఇంత మంచి కార్యక్రమాలు చేపడుతున్నటువంటి యొక్క ఇక్కడ హిందూ సమాజం భక్తులు, అందులో మాతలు, తల్లులు, ఆడబిడ్డలది ప్రధాన పాత్ర అని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. ఏదైనా ఈ సమాజాన్ని తీర్చిదిద్దే బాధ్యత ఆనాడు శ్రీరామచంద్ర ప్రభుకు సీతమ్మ తల్లి ఏ విధంగా తోడు నిలిచిందో, లక్ష్మణ కుమార్ ఏ విధంగా వారికి ఒక సోదరుడుగా అండగా నిలిచిందో, ఆంజనేయ స్వామి ఏ విధంగా ఒక భక్తుడుగా మరి సేవలు అర్పించిందో, ఆ విధంగా అందరం కూడా ఈ శ్రీరామచంద్ర ప్రభువును మనం ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాలని చెప్పని కోరుతూ ఈరోజు మరి ఇంత మంచి శుభకార్యం అటువంటి ఒక అవకాశం
జై శ్రీమన్నారాయణ. ఇక్కడ గర్భగుడిలో ఉన్న వాళ్ళందరూ కూడా పక్కకు.
భక్తులు అందరికీ కూడా.